ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఏడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వచనం. ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసియున్నాడు గదా. వ్యాఖ్యానాంశం: లోకములో సిలువ ప్రభావము రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: లోకములో సిలువ ప్రభావము రెండవ భాగం. వ్యాఖ్యానం: ఈ లోకం స్థితిని గమనిస్తే అది దాని యథాస్థితిలోనే ఉన్నది గాని ఇప్పుడు క్రీస్తును తిరస్కరించినదిగా కనబడుచున్నది. పాపము లోకము నుండి తీసివేయబడలేదు. మనుష్యులు దానిని బంధించి దుష్టత్వాన్ని అరికట్టటానికి పురాతన కాలం నుండి సేనా దెయ్యాలను సంకెళ్లతో గొలుసులతో బంధించినట్లుగా ప్రయత్నిస్తున్నారు. మార్కు సువార్త ఐదో అధ్యాయం తొమ్మిది వచనం చదవండి. వారు ఈ విషయంలో తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. వారు పురోగతి గురించి మాట్లాడతారు. ఒక నిర్దిష్టమైన రీతిలో భౌతిక ఆవిష్కరణలు, సౌకర్యాలు కనుగొంటారు. కానీ నైతిక పురోగతి ఉందా? పిల్లల విధేయతలో కానీ, సేవకుల అంకిత భావములో కానీ, జీవిత సంబంధాలలో విశ్వసనీయతలో కానీ ఎటువంటి పురోగతి కనబడటలేదు. అయితే ఇంతవరకు మునుపెన్నడూ లేనట్లుగా ఆశ్చర్యాన్ని కలిగించే గొప్ప అసహనాన్ని ఇప్పుడు చూస్తున్నాం. రైల్వేలు, సమాచార సాంకేతిక సాధనాలు మొదలైన వాటిలో పురోగతి కనబడుతుంది. కానీ మనుష్యుడు దేవునితో లేదా అతని పొరుగువారితో కలిగి ఉండే సంబంధాలలో ఎటువంటి పురోగతి లేదు. కేవలం భౌతికమైన వాటిలోని తెలివితేటలతో పోల్చుకుంటే నైతిక స్థితికి సంబంధించి అభివృద్ధి ఎక్కడా లేదు. సమాచార సాంకేతిక సాధనాలలో, విజ్ఞాన శాస్త్రంలో అత్యంత తెలివైన వ్యక్తులు కనిపిస్తారు. అలాంటి వారు దేవుని నిందించేవారుగానో లేక ఆ దేవునికి దగ్గరగా నడిచేవారుగానో కనబడతారు. సాంకేతికపరమైన అభివృద్ధికి దీనికి ఏమీ సంబంధం లేదు. అయితే చివరకు మీరు చనిపోయినప్పుడు సమాచార సాంకేతిక సాధనాలు ఉన్నా లేకపోయినా ఏం వ్యత్యాసం ఉంటుంది? ఆత్మ సంబంధమైన సంగతులు మరొక స్థితికి చెందినవి. అవి అతని చిత్తానికి, వాంఛలకు సంబంధించినవి. దీనిలోని మంచి చెడులు సిలువ ద్వారా పరిష్కారం అవుతాయి. తన కృపతోనూ నీతితోనూ ప్రత్యక్షమైన దేవుడు సంపూర్ణంగా మహిమపరచబడ్డాడు. అలాగే మన పాపాలను మోశాడు. సిలువ కార్యము ముగించబడి సమాప్తము చేయబడింది. అది నీతిని బట్టి అంగీకరించబడింది. క్రీస్తు తన మహా అధికారమును చేపట్టి పరిపాలించే కాలం వరకు దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఉంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మరలా వచ్చినప్పుడు ఆయన శత్రువులందరూ ఆయన పాదముల క్రింద ఉంచబడు వరకు, క్రొత్త ఆకాశము క్రొత్త భూమిలో ఆశీర్వాదము సంపూర్తి అయ్యే వరకు ఆయన పరిపాలిస్తాడు.
సహోదరుడు జె యన్ డార్బీ. శుభములతో వందనాలు.